రుద్రంగి మండల కేంద్రంలో కొలువుదీరిన గణనాథుని మండపాల వద్ద నిర్వహించిన ప్రత్యేక పూజలలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండపాల నిర్వాహకులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి శాల్వతో సత్కరించారు. అనంతరం గ్రామంలో నెలకొల్పిన వినాయక మండపాల వద్దకు ఎమ్మెల్యే బైక్ పై వెళ్లి దర్శనం చేసుకున్నారు. సాయినగర్ గణేష్ మండలి వినాయకుడికి మహిళలు భక్తి శ్రద్ధలతో దీపారాధన నిర్వహించారు. అలాగే కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఏర్పాటు చేసిన మట్టి గణపతికి నూట ఎనిమిది రకాల ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించారు.
అన్న కొంచెం ముంగడకైతే అయిపోతుంది.
మంగళం నిత్య శుభమంగళం జయతు జయ మంగళం.
విఘ్నేశ్వర నవరాత్రోత్సవ సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలోని పలు వినాయక మండపాల దగ్గర ఆ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడుతానని వేడుకోవడం జరిగింది. మన హైందవ సంస్కృతిలో మన భారతదేశమే ఇతర దేశాలకు మార్గదర్శకంగా మన పూజా విధానాలను, మనం చేసేటువంటి యాగాలన్నింటి కూడా గమనిస్తూ ఇతర దేశాల్లో కూడా అనుసరిస్తున్న సందర్భం మనం గమనిస్తున్న సందర్భం. ప్రతి ఏటా విఘ్నేశ్వరి నవరాత్రులు వచ్చినాయంటే ప్రతి పల్లె, ప్రతి పట్టణము, నగరము, భారతదేశం యావత్తు భారతీయులు ఏ దేశాలు ఉన్నా ఆ వినాయకుడిని ప్రతిమ నెలకొల్పుకొని తొమ్మిది రోజులు మరి బ్రాహ్మణోత్తముల చేత, పండితుల చేత రకరకాలైనటువంటి పూజలు, కుంకుమ పూజలు, అన్నదానాలు, యాగాలు చేస్తూ స్వామివారిని మెప్పించి స్వామివారి ఆశీస్సులు అందరికీ అందాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టతో, ఆరోగ్యంతో ఉండాలని చెప్పని మన లోక కళ్యాణం జరగాలని ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటూ నిమజ్జనోత్సవం సందర్భం కూడా ఆయా విఘ్నేశ్వర స్వామి మండపం నిర్వాహకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి పల్లె గ్రామ పెద్దలు, కాలనీ వాసులు ప్రభుత్వం చెప్పే సూచనలు, పోలీసులు చెప్పే సూచనలు పాటిస్తూ భక్తి భావంతో శాంతియుత వాతావరణంలో నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని జరిపి ఆ విఘ్నేశ్వరి కృప కటాక్షాలకు ప్రీతి పాత్రలు కావాలని చెప్పని కోరుకుంటూ అందరూ కూడా ఈ వినాయక నవరాత్రోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.